దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, తన ఆయుధశాలని దేవుడు తెరిచి ఉన్నాడు. అది విన్నటువంటి భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కీర్తనలు 17వ కీర్తన 13వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము, దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము. ఎంత చక్కని ప్రార్థన అండి. యెహోవా లెమ్ము, వానిని ఎదుర్కొని వానిని పడగొట్టుము, దుష్టుని చేతిలో నుండి నీ ఖడ్గము చేత నన్ను రక్షింపుము అని చెప్పేసి అని ఆ యొక్క భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే భక్తుడు ఆ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడో దేవుని యొక్క కార్యము అక్కడ ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. యిర్మీయా గ్రంథము 50వ అధ్యాయము 25వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కల్దీయుల దేశములో ప్రభువును సైన్యములకు అధిపతియునగు యెహోవాకు పనియున్నది. యెహోవా తన ఆయుధశాలను తెరచి కోపము తీర్చు తన ఆయుధములను వెలుపలికి తెచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, అక్కడ కల్దీయుల దేశంలో ప్రభువును సైన్యములకు అధిపతినగు యెహోవాకు పని ఉన్నదంట. నువ్వు కూడా ఎక్కడ ప్రార్థన చేస్తున్నావు? ఏ కుటుంబం ఎక్కడ ప్రార్థన చేస్తుంది? నువ్వు వ్యక్తిగతంగా ఎక్కడ ప్రార్థన చేస్తా ఉన్నావు? నీ ఇంట్లో చేస్తున్నావా? మందిరంలో చేస్తూ ఉన్నావా? గ్రామంలో చేస్తున్నావా? ఊర్లో చేస్తున్నావా? పట్టణంలో ఉండి చేస్తున్నావా? నీ దేశంలో ఉండి ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఎక్కడ ఉండి దేవునికి ఈ భక్తుడు చేసినట్టు నువ్వు ప్రార్థన చేస్తున్నావో, నీ స్థితిని బట్టి, నీ పరిస్థితులను బట్టి ఆ దేవుడు నీ నిమిత్తమై ఆయన తన పనిని ప్రారంభించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అక్కడ తనకు పని ఉన్నది అంటూ ఉన్నాడు. నీ ప్రార్థన దేవునికి పని కల్పించి ఉన్నది. ఏం పని ఉన్నదట? యెహోవా తన ఆయుధశాలను తెరచి కోపము తీర్చు తన ఆయుధములను వెలుపలికి తెచ్చుచున్నాడట. దేవుని ఆయన నీ పైన ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి పరిస్థితులని తొలగించడానికి, న్యాయం చేయడానికి, తీర్పు తీర్చడానికి ఆయన ఆయుధశాలను తెరచి కోపము తీర్చు తన ఆయుధములను వెలుపలికి తెచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, తన ఖడ్గం పట్టుకొని ఉన్నాడు. నీ తరపున యుద్ధము చేసి నీ వైపు ఉన్నటువంటి సాతాను శక్తులని, నీ పైన ఉన్నటువంటి శాపాన్ని, నీ పైన ఉన్నటువంటి ప్రతి కాడిని విరగొట్టుటకు, నీకు విజయమునిచ్చి సాతానికి అపజయము కలగజేయడానికి ఆయన తన ఆయుధశాలను తెరిచి ఖడ్గం పట్టుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా. లూకా సువార్త 11వ అధ్యాయం 21వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది.
బలవంతుడు ఆయుధములు ధరించుకొని తన ఆభరణములను కాచుకున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును. దేవుని బిడ్డలారా, నువ్వు బలవంతుని చేతిలో బాణము వలె బలముగా ఉండాలి. షార్ప్ అయినటువంటి ఆయుధముగా నువ్వు ఉండి ఆ ఆయుధమును నువ్వు ధరించుకొని ఉన్నప్పుడు నీ సొత్తును నువ్వు భద్రంగా కాపాడుకుంటావు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి. ఎంత చక్కని మాట అండి. సత్యవాక్యములు చెప్పుట వలన దేవుని యొక్క బలము వలనను కుడి ఎడమలను నీతి ఆయుధములు కలిగి నీవు ఉన్నప్పుడు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో నీ నిమిత్తమే, నీ కోసమే, నిన్ను కాపాడడానికి, నిన్ను విడిపించడానికి, నీకు విజయం ఇవ్వడానికి, నిన్ను ఆయన రక్షించడానికి దేవుని బిడ్డలారా ఆయన ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో చూడండి. మీరు ఏ విధంగా భద్రంగా ఉండాలో, ఏ రీతిగా మీరు మెలకువ కలిగి ఉండాలో, ఏవి మీరు ధరించుకోవాలో, ఇవి ఏవి మీరు చేత పట్టుకోవాలో ఆయన మీకు తెలియజేస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. నిద్ర మత్తులై సోమరిపోతులై మీరు ఉండకుండా మీరు మెలకువగా ఉన్నటువంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు ప్రతి సమయమందును ప్రతి విధమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనలు మీరు చేయుచు దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును మీరు ధరించుకున్నటువంటి స్థితిలో మీరున్నప్పుడు మీ తరపున నీ దేవుడు ఆయుధశాలను తెరిచి తీర్పు తీర్చు తన ఆయుధములను వెలుపలికి తెచ్చి ఆయన మీ తరపున యుద్ధము చేస్తూ ఉన్నాడు. మీ సొత్తును మీరు కాపాడుకుంటారు. మీ సొత్తు మీకు భద్రం చేయబడుతుంది దేవుని బిడ్డలారా. అందుకనే ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మెలకువ కలిగి వాక్యం అనే ఖడ్గమును మీరు ధరించుకొని మీరు ప్రార్థించినప్పుడు, మీరు విజ్ఞాపన చేసినప్పుడు ఏ ఆయుధము కూడా మీ మీద జయము పొందదు దేవుని బిడ్డలారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడేటటువంటి మాట అదే. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. నీవు నీ కుటుంబము ఐక్యత కలిగి భక్తుడు ఏ రీతిగానైతే ప్రార్థన చేసి ఉన్నాడో ఆ రీతిగా నీవు ప్రార్థన చేసినప్పుడు దేవుని చేతిలో ఖడ్గం ఉంది. ఆ యొక్క ఖడ్గము నీ శత్రువుని ఆయన ఓడింపజేస్తూ ఉంటాడు, నాశనం చేస్తూ ఉంటాడు. నీకు నీ కుటుంబానికి విజయమునిచ్చి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.